హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చేపల పులుసు. ఏ రకం చేపలైనా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రకంగా వండుకుంటే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే చెక్క, లవంగాలు ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి మెత్తని పేస్ట్ లాగా. ఇదిగోండి, ఇలా పేస్ట్ పట్టుకోవాలండి మెత్తగా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ వచ్చేసి చేపలు మ్యారినేట్ చేసుకుందామండి. ఇందులోకి వచ్చేసి కారం ఒక 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే పసుపు, అలాగే ఉప్పు, అలాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇవన్నీ మ్యారినేట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇవన్నీ మ్యారినేట్ చేసుకుందామండి. ఇలాగ మసాలాలన్నీ పట్టినట్టుగా మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. చేపల పులుసుకి ఎక్కువ ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అదే ఉల్లిపాయ ముద్ద ఫ్రై చేసుకుందాం. ఇందులో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకున్నాం కదండి. ముందుగా టమాటో ప్యూరీ చేసుకుని ఉంచుకున్నాం, అది వేసుకున్నాం. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. మగ్గనిద్దాం ఆయిల్లో. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి ఫ్రై అయ్యి ఇలా చుట్టుపక్కల ఆయిల్ వస్తుంది కదండి.
మళ్ళీ మూత పెట్టుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై అవనిద్దామండి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి చేప ముక్కలన్నీ వేసుకున్నాం కదండి, చిన్న మంట పెట్టుకుని మగ్గించుకుందాం.